ముంగిస మరియు పాము ఎందుకు గొడవ పడతాయో తెలుసు?
స
ముందుగా మనం ముంగిస గురించి తెలుసుకుందాం.
ఇది
ఇది చిన్న సైజ్ అనిమల్, కానీ సూపర్ ఫాస్ట్ గా ఉంటాయి. ఇవి ఎవరికి భయపడవు, ఫియర్లెస్ గా ఉంటాయి. ఇది విషం కలిగిన పాముల్ని కూడా ఈజీగా చంపగలదు. దీనికి ఉన్న పదునైన పళ్ళు మరియు రిఫ్లెక్స్ వల్ల పాము అటాక్ చేసేటప్పుడు ఇది తనకంటే ముందే అటాక్ చేస్తుంది.
దీనికి క్విక్ ఇది ఉంది.
ఇప్పుడు మనం పాము గురించి తెలుసుకుందాం. పాములు ఎక్కువగా విషంతో అటాక్ చేస్తాయి, కానీ ముంగిసకు ఉన్న ఫాస్ట్ మూవ్మెంట్ వల్ల చాలా సార్లు మిస్ అవుతుంది.
కానీ చ కానీ అటాక్ సెల్ఫ్ కోసం
కొన్ని పాములు అటాక్ చేయడానికి ప్రయత్నిస్తాయి సెల్ఫ్ డిఫెన్స్ కోసం. ఇప్పుడు మనం ముంగిస పాము ఎందుకు గొడవ పడతాయో తెలుసుకుందాం.
ఈ
రెండు నేచర్ ఎనిమీస్. ఇది నేచర్ లో బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి ఒక విధంగా ఉంటాయి.
ఒక మెయిన్ ఫుడ్ ముంగి అవి
మెయిన్ రీజన్ ఏంటంటే చైన్ మ్యాటర్ కి వస్తే ముంగిస పాముని తింటుంది కాబట్టి అవి వాటిని చూస్తేనే అటాక్ చేస్తాయి. పాము డేంజర్ అని ముంగిసాకి ఇన్స్టెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ముంగిసాకి పాము కనిపిస్తే అస్సలు ఆలోచించదు, వెంటనే అటాక్ చేస్తుంది. ఈ రెండు స్పైక్స్ లక్ష్యం నేచర్ లో ఆపోజిట్ గా ఉంటాయి. పాము చాలా స్లోగా వెళ్తుంది, కానీ ఏదైనా ప్రమాదం అని తెలిస్తే వెనం ని యూజ్ చేస్తుంది. ముంగిస ఫాస్టర్, ఇది రిఫ్లెక్స్ యూజ్ చేస్తుంది. అంటే మనం వేడిగా ఉన్నది పట్టుకుంటే వెంటనే తీస్తాం కదా, అదే రిఫ్లెక్స్.
వే.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.